దేవుడు మనకు ఎల్లప్పుడూ, దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాడు, తోడుగా ఉన్నాడు. ఏమన్నారండి? దేవుడు మనకు ఎల్లప్పుడూ ఆయన తోడుగానే ఉన్నాడు. కాబట్టి వీరు పరిశుద్ధతను కలిగి ఉన్నారు కనుకనే అది కూడా ఎలాంటిదట? లోపము లేని సౌందర్యము. మనం కలిగి ఉండవలసినటువంటి లక్షణము కూడా ఇదే. లోపము లేని సౌందర్యము నీవు కలిగి ఉండాలి. ఎవరిని తోలనాడకూడదు, ఎవరిని ఇష్టానుసారంగా మాట్లాడకూడదు. నాకంటే బాగా దైవ సన్నిధి చేస్తారా, నాకంటే బాగా వాక్యం బాగా చెప్తాడా, నాకంటే వాడు తక్కువే, ఆమె తక్కువే, ఇలా ఎప్పుడైతే అనుకుంటామో మనలో లోపాలు మొదలవుతాయి. మనం మెల్లగా దేవుణ్ణి చూచే అనుభవం కోల్పోతాం. కాబట్టి దేవుణ్ణి చూచే అంతస్తు నుండి, దేవునితో మాట్లాడే అంతస్తు నుండి మనము దిగజారిపోకూడదు అని దేవుని యొక్క వాక్యము ఈ రోజున మనందరికీ తెలియజేస్తూ ఉంది.